కాపాడుకుందాం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన దళితుల పైన, SC, ST, BC, Muslim minority వర్గాల పైన వాడి యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించడానికి, మనోగాడి విధానాలను మళ్ళా మన దేశంలో కొనసాగించడానికి మనోవాడు మళ్ళా ఆగ్రహిస్తున్నాడు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాసిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అయిన రాజ్యాంగాన్ని ధిక్కరించి ఆ యొక్క రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే విధంగా తుడిచివేసి, అదేవిధంగా మన యొక్క రాజ్యాంగాన్ని బలోపేతం చేసుకోవటానికి ఈనాడు కుట్రలు పన్నుతున్నాయి. ఆ కుట్రల్లో భాగంగానే ఈ యొక్క ఎంసిపిఐ పార్టీ ఆధ్వర్యాన మాచర్ల పట్టణంలోనే మదర్ తెరేసా విగ్రహం వద్ద ఈ యొక్క మనోగాడి బొమ్మని దహనం చేయడం జరుగుతుంది.
దేశంలో ఫలితంగా దళితుల్లో వచ్చిన చైతన్యం చైతన్య స్థాయిని అగ్రవర్ణాలు, కులతత్వవాదులు అంగీకరించకుండా దళితులపై దాడులకు తెగబడుతున్నారు. అలాగే ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అంబేద్కర్ ఆధ్వర్యాన రూపొందించబడిన రాజ్యాంగాన్ని తోసేసి కులతత్వవాది, మతోన్మాది, భారతీయుల్ని రకరకాల చీలికల పేరుతో, కీలకల పేరుతో, కులతత్వ కులాల పేరుతో చీల్చి ఫ్యూడల్ వ్యవస్థ బలోపేతం చేసిన మనువు యొక్క రాజ్యాంగాన్ని ఈనాడు ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఎంసిపిఐ పార్టీ కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క మనువు యొక్క దిష్టిబొమ్మను తగలబెట్టి, మనువు యొక్క దిష్టిబొమ్మ తగలబెట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిందిగా ప్రజలకి, ప్రజాస్వామికవాదులకి ఎంసిపిఐ కేంద్ర కమిటీ పిలిపిస్తుంది. అందులో భాగంగానే మదర్ తెరెసా సెంటర్లో ఈ యొక్క మనువు యొక్క ఈ దిష్టి బొమ్మను తగలబెట్టి ప్రజలకి మేము విజ్ఞప్తి చేయటం జరిగింది. ఇప్పుడు సిపిఐ నాయకులు బాబురావు గారు మాట్లాడతారు.
భారతదేశంలో మనకి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా నేటికి కుల మత వివక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. నాడు మనోవాదం అనే పేరుతో అప్పటి వాళ్ళు సృష్టించినటువంటి మారణకాండని నేడు బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తూ భారత రాజ్యాంగ ద్వారా పొందుపరుస్తున్నటువంటి మానవ హక్కులను ఉల్లంఘించి వారి యొక్క మనోవాదాన్ని బలపెడుతూ వారు చేస్తున్నటువంటి నియంత్రిత పరిపాలనని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఈరోజు MCPI చేస్తున్నటువంటి దానికి సంఘీభావం తెలియజేస్తూ ఈ యొక్క ఉద్యమానికి మేము కూడా హాజరయ్యామని తెలుపుతూ
నశించాలి మనువాదం, కాపాడుకుందాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి MCPI, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
కాపాడుకుందాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని.